అందరికీ నమస్కారం. ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు సాయం చేయాల్సింది పోయి, సానుభూతి చూపించాల్సింది పోయి, రెండు నెలలు మూడు నెలలు కూడా కాలే కూటమి ప్రభుత్వం ఏర్పడి, అప్పుడే ప్రకృతి విపత్తు ప్రభుత్వ వైఫల్యమని మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన మంత్రివర్గంలోని మాజీ మంత్రులు కనీసం ఈ ప్రకృతి విపత్తుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి సానుభూతి వ్యక్తం చేయండి. సహాయం చేయకపోయినా పర్వాలే. రెండు రోజుల నుంచి నిద్ర లేకుండా తిండి తీర్థాలు మానేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, అధికారులు యావత్తు విజయవాడ, గుంటూరు జిల్లాలో జరిగిన ప్రకృతి విపత్తును ఎదుర్కొని ప్రజలకు మెరుగైన సౌకర్యం కల్పించేదానికి, తిండి తీర్థాలు అందించేదానికి నిద్ర లేకుండా కష్టపడుతుంటే మీరు మాత్రం రెండు నెలల్లోనే ఒక అవకాశం వచ్చింది కదా అని చెప్పి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం చూస్తూ ఉంటే మిమ్మల్ని చూస్తే బాధపడాలో, అసహించుకోవాలో, ఏమనాలో అర్థం కాని పరిస్థితి. రెండు నెలలు కూడా కాలే ప్రభుత్వం ఏర్పడే, అప్పుడే విమర్శలు. మీరు సహాయం చేయొద్దండి, సానుభూతి చూపించండి ప్రజల మీద. ఈ ప్రకృతి విపత్తును ఒక జాతీయ విపత్తుగా పరిగణించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.